KartikaVratam చేసిన పుణ్యం వల్ల చాక్రయుద్ధం సాయం లేకుండానే పురంజయుడు తన శత్రువుల్ని పారదొల్లాడు. ఆ రాజు విజయం సాధించడం మాత్రమే కాదు, అతడు జీవితం కూడా పూర్తిగా మారిపోయింది. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదిగా అయ్యాడు. అంటే సత్యం పలికేవాడిగా మారాడు. సదాచార సంపన్నుడయ్యాడు. క్రియావాదిగా మారాడు. ఎన్నో యాజ్ఞయోగాలు చేశాడు. విష్ణుభక్తి వల్ల పూర్తిగా సత్వగుణాన్ని పొందాడు. అంతేకాదు, అతడిని ఇంతకు ముందు పతనం వైపు లాగిన కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు సైతం జయించాడు. KartikaVratam చేయడం వల్ల తన పాపాలన్నీ పోయాయని రాజుకు అర్థమైంది. అప్పుడు అతడికి శ్రీ మహావిష్ణువును ఇంకా ఏ విధంగా పూజించాలి, ఏ క్షేత్రం నాకు సుఖాన్నిస్తుంది అనే ఆలోచనలో పడ్డాడు. సరిగ్గా అదే సమయంలో ఆకాశవాణి ఒక దివ్యవాణిని వినిపించింది. ఓ Puranjaya, కార్తీక మాసంలో కమలావతిని ఆచరించడానికి కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళు. అక్కడ సంసార పాశాన్ని తెగ్గొట్టే శ్రీరంగనాథుని పూజించు అని అన్నారు. ఆ ఆదేశం విన్న పురంజయుడు ఏమాత్రం ఆలస్యం చేయలేదు. తన చతురంగ బలాలతో వెంటనే శ్రీరంగనాథుడి దర్శనం కోసం బయలుదేరాడు. దారిలో ఎన్నో పుణ్యతీర్థాలు, దేవాలయాలు దర్శించుకుంటూ భక్తితో Srirangam చేరుకున్నాడు. KarthikaMasam అంతా శ్రీరంగనాథస్వామికి శ్రద్ధగా పూజలు చేశాడు. నెలాఖరులో వ్రతాన్ని పూర్తి చేసి ఆ పుణ్యక్షేత్రం నుండి తన నగరానికి తిరిగి వచ్చాడు. నగరంలో ప్రజలంతా ఎంతో సంతోషించి భక్తితో తమ రాజును స్వాగతం పలికారు. పురంజయుడు మళ్ళీ తన రాజధానికి ప్రవేశించి పూర్తి నీతి తప్పకుండా రాజ్యపాలన చేశాడు. ఈ విధంగా పురంజయుడు అనేక సంవత్సరాలు ధర్మబద్ధంగా పాలించాడు. చివరికి తన కుమారుడికి రాజ్యాన్ని అప్పగించి వనప్రస్థం స్వీకరించాడు. అంతఃపుర జనంతో కలిసి ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రత నిష్ఠతో నిరంతరం శ్రీహరిని ఆరాధించాడు. ఆఖరికి ఆ పుణ్య ప్రభావం వల్ల దుర్మార్గుడైన ఆ రాజు సాక్షాత్తు విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. అంటే మోక్షం పొంది విష్ణువుతో సమానమైన తేజస్సుతో వైకుంఠానికి చేరుకున్నాడు. కథను ముగిస్తూ ఆత్రముని, ఓ మునిశ్రేష్ఠ, KartikaVratam పుణ్యప్రధానమైనది, అన్ని కోరికలను తీరుస్తుంది. కార్తీక ధర్మాలు ఏవి సమాకారాలు కావు, కానీ అవి కేశవుడికి చాలా ఇష్టం. మానవుడు బుద్ధిపూర్వకంగా ఈ కార్తీక ధర్మాలను ఆచరిస్తే తప్పకుండా ఉత్తమ గతిని పొందుతారు. సకల సుఖాలు ఇచ్చేది, పాపనాశనమయ్యేది, విజయాన్ని ఇచ్చే KartikaVratam చెయ్యని వాళ్ళు మాత్రమే కీడు పొందుతారు. చివరిగా ముని ఇలా అన్నారు, ఎవరైతే ఈ మహత్యాన్ని వింటారో వారి పాపాలన్నీ తొలగిపోయి ఉత్తమగతిని పొందుతారు. ఈ పురంజయుడు కథ ద్వారా KartikaVratam మన జీవితంలో ఎంత అద్భుతంగా మారగలదో అర్థమైంది కదా.
దాన ధర్మాలు, దీపారాధన, నదీ స్నానం వంటి చిన్న చిన్న కర్మలు మనకు వైకుంఠాన్ని అందించగలవు అని వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు వివరించారు. మీరు తప్పకుండా ఈ కార్తీక ధర్మాలను ఆచరించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. ఈ అద్భుతమైన కథాంశం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.